Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ vlog వచ్చేసి అయితే సాటర్డే రోజు నైట్ vlog అండి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, పండుగ ఉండే. మా అమ్మ వాళ్ళు ఉప్పలమ్మ పండుగ చేస్తున్నామని అంటే సండే రోజు మార్నింగ్ పండుగ ఉండే. మేము సాటర్డే రోజు నైట్ అయితే వెళ్ళినాం. vlog అయితే ఏం తీయలేదు. అక్కడికి వెళ్ళినాక అయితే కంటిన్యూ చేస్తున్నాను vlog. Vlog అయితే స్టార్ట్ చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే ఇది నైట్ 10 అవుతుంది. మేమైతే వెళ్ళేసరికి 9:30 9:45 అయిపోయింది. మేము వెళ్ళిన తర్వాత అయితే అందరు కూర్చొని అయితే తింటున్నారు. మా పెద్ద పాప వీడియో తీస్తున్నది ఇక్కడ. మా నాన్న, మా మామయ్య వాళ్ళు, మా అన్న, మా తమ్ముడు వాళ్ళు, మా బామ్మర్ది వాళ్ళందరూ కూర్చొని అయితే తింటున్నారు. మళ్ళీ మార్నింగ్ కూడా సండే రోజు మార్నింగ్ కూడా vlog అయితే వస్తుంది. బాగుంటుందండి పండుగది. కంపల్సరీగా అయితే వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే నా వీడియో కూడా ఒక లైక్ ఇవ్వండి. వీడియో మొత్తం చూసిన తర్వాత అయితే వీడియో ఏ విధంగా ఉందనేసి కామెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీడియో అయితే చాలా బాగుంటుంది. ఏది నైట్ అయితే ఇది కొంచెమే తీసాను వీడియో, ఎక్కువైతే ఏం తీయలేదు. ఇక మా అమ్మ అయితే వడ్డిస్తుంది అందరికీ, వాళ్ళు తింటుంటే. uppalamma పండగ చేసిరండి మా అమ్మ వాళ్ళు. ఈ vlog అయితే కంటిన్యూ అవుతుంది చూడండి, చాలా బాగుంటుంది vlog. అయితే మార్నింగ్ స్టార్ట్ అయింది. 2:30కి లేచిర్రు మా అమ్మ వాళ్ళు. అప్పుడే అది వాళ్ళు అంటారు కదా, పండగ చేసే వాళ్ళు వచ్చిర్రు. ఇక పండుగ అయితే అప్పుడు స్టార్ట్ చేశారు. 3:30 4 అయిపోయింది పండుగ స్టార్ట్ చేసేసరికి. మేము లేచేసరికి అయితే పండుగ కూడా స్టార్ట్ అయిపోయింది.
అగ్గు
సరే
అర్జున్ అక్క పిలుస్తుంది.
సరే
అర్జున్ రా, నాకెళ్ళి కాదు. అగో.
సరే బాబు
స్టాండ్ కట్టేపోయా.
చేసినవే
స్టాండ్ కట్టి
చూస్తాను.
ఏం చేస్తుంది అక్క? అక్కకి ఏం పని లేదు. పోరు.
మా అనరాలు కూడా పోవాలి.
<laughs> ఏం నవ్వుతున్నావురా? ఏం చూస్తున్నావు?
చెరీ చెరీ ఓ చెరీ
లేచిండు మా చెన్నయ్య, లేచిండు మా ముత్తయ్య లేచిండు.
చెరీ ఏ లేరు మీరే
మీ తమ్ముడు ఆడుకుంటుండే పిల్ల
నవ్వుతుండే.
కిందది పనిది
ఏది నాకుంటావు అనుకుంటు.
కోసుకుంటా.
ఆగమాగం చెయ్యకరా. ఏం చేస్తున్నావు చెరీ?
వస్తుంది.
నిన్నేమంటది కుక్క?
ఏం కుక్కలే తల్లి ముగ్గే ఉంచాలంటున్నాయి. నీళ్ళు పోతాడు అనుకున్నాను కానీ
పింక్ కలర్ వేస్తే మంచిగా ఒప్పించి ఇంకా మధ్యలో ఆ గ్రీన్ వేసే బదులు పింక్ వేస్తే గ్రీన్ అది లేని కాడా అదే మంచిగా ఒప్పుతుందా? ఫోటోలలో ఇదే మంచిగా ఒప్పుతుంది. నీ ముగ్గే బాగుంది అక్క, నీ ముగ్గే బాగుంది. ఇక్కడైతే మా వదిన అయితే ముగ్గేస్తుంది. మా వదిన మేమైనా పండగకి తెచ్చిన కలర్స్ ఉన్నాయంట. సంక్రాంతి అప్పుడు మా అమ్మ ఏమీ లేదు, మేము కూడా వెళ్ళలేదు కదా. ఇక కలర్స్ ఉన్నాయి కదా, పండుగ ముందు ముందు మంచిగా ఉంటుంది అనేసి అయితే ముగ్గు కలర్స్ వేస్తున్నాం మేము.
చేస్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడే
బాగుంది కదా వదిన ముగ్గు? గిఫ్ట్ ఇస్తాడు ఈరోజు అన్న నీకు.
ఎవరేసారు?
వదిననే వేసింది.
బాగుంది కదా అని వదిలేసినాక.
ఎవరొస్తే వాళ్ళనే తీస్తా మరి.
అలాగ అలవాటు ఏమన్నా కొత్త నాళ్ళకు? అలాగ అలవాటే కొత్తనా ఏమన్నా?
మళ్ళీ అనంత అందుకోసమే.
వద్దులే అక్క, ఉండని అట్లనే అట్లనే బాగుంది.
చాయ్ పోయి ఎవరన్నా ఆడొకటి వేపిద్దాం, ఆడొకటి వేపిద్దాం. చిత్త కూడా వస్తుంది.
చూడు మనకి.
3 రోజులకి అది నేర్చుకుంటాం.
అరే ఇదర్రా మరి ఆనందిస్తు జరుగుర్రా. అరే
ఏంది?
చెప్పు
వస్తుందా పెళ్ళి?
చెప్పు.
వాడు తీస్తుంది చూడు.
ఓ డాడీ ఆఫీస్
ఉయ్యాల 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 ఓ రామ ఉయ్యాల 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 ఓ రామ ఉయ్యాల ఉయ్యాల. సోమవారం నాడు ఉయ్యాల దేవతమ్మ దేవతమ్మ పొద్దుసాల మాయ దేవతమ్మ దేవతమ్మ అని వర్రే.
ఊపుతానది ఊపుతానది.
నీదాకా వచ్చారు దేవతమ్మ దేవతమ్మ, నీ రూపులకు మొక్కారు దేవతమ్మ దేవతమ్మ.
అరే మళ్ళీ రాదు, తీస్తున్నది
హాలాలు తీశారు దేవతమ్మ దేవతమ్మ, నీ పాదాల కొరిగారు దేవతమ్మ
తీసింది ముందది.
తీస్తున్నా మరి, తీసిన ముందే ఇదంతా.
మెగన కలగాలి దేవతమ్మ దేవతమ్మ.
ఛానల్ డెవలప్ కావాలంటే ఇంకా చెయ్యాలి.
ఆ ఉరిమేని ఉరుములై దేవతమ్మ దేవతమ్మ దుర్గ చెప్పే
వెయ్యి వెయ్యి
దేవతమ్మ దేవతమ్మ నిన్ను పెద్దలు కొలిచెరు దేవతమ్మ దేవతమ్మ. పడిన పావనాలు దేవతమ్మ దేవతమ్మ పావుల గురుకుల దేవతమ్మ దేవతమ్మ.
మొత్తం అనాలి.
చెయ్యిలు మలుపుర్రి, ఈ చెయ్యి అటు ఆ చెయ్యి.
ఆ నిమ్మకాయలు తీసి పక్క పెట్టమ్మా. పక్క పెట్టి మొత్తం రాసి దగ్గరగానే పొత్తి గీసి ఆడ పెట్టాలి. సారు చెప్తాడు. అలా పెట్టేసి బొట్టు పెట్టమ్మా, అందరికి బొట్టు పెట్టి ముగ్గురికి అన్నదమ్ములకు బొట్టు పెట్టినాక కాలు మొక్కుతారు. అన్న అలా కాలు మొక్కు. రైట్, అంతే.
రే ఆ రోడ్డు రా.
ఉన్నా ఉన్నా రేవంత్ ఉన్నా, రేవంత్.
అరే లోపల రాని, లోపల తీసుకురా. ఆ అడ్డగోలు వస్తాయి. అబ్బా.